ఒక్క మాటలో చెప్పాలంటే ఈ డిజిటల్ బుక్ the అన్యాయానికి గురి కాబడతా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ఇది శ్రీరామ రక్ష అవుతుంది. అన్యాయానికి గురవుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసము, నాయకుల కోసము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ను వెలుగులోకి తెచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు. డిజిటల్ బుక్, ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో బుక్లో నమోదు చేసుకోవచ్చు. ఈ డిజిటల్ బుక్లో నమోదు చేయడానికి ఈ డిజిటల్ బుక్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ డిజిటల్ ఇది యమపాశమే. ఉద్యోగస్తుల యొక్క ఉద్యోగాలకు ఇది యమపాశం.